హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, మన బంటుగాడిని గుర్తుపెట్టారా? నెక్స్ట్ బ్యాచ్ దీని వస్తాయి అనమాట. దీనికే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు దాకా ఏంటంటే మన షేర్ ఖాను ఎర్రోడు పిల్లలు వచ్చినాయి. నెక్స్ట్ దీనివే అనమాట. దీని క్వాలిటీస్ వచ్చేసి ట్వంటీ త్రీ హైట్, వెయిట్ వచ్చేసి ఫోర్ అండ్ అబోవ్ మనం ఇచ్చే ఫీడ్ని బట్టి. మన షేర్ ఖాన్ లెక్క అయితే కాదు, దీని కొద్దిగా కలర్ చూసుకొని జాగ్రత్తగా వేయాలి. మన షేర్ ఖాన్ కాడికైతే కలరు బెదురులు అలాంటివి ఏం ఉండవు. వాడికి ఎవరు వచ్చినా సరే I am ready అంటాడు. కానీ వీడేంటంటే జాగ్రత్తగా కలర్ చూసి వేయాలి. పంజా పవర్లో మాత్రం సేమ్ రెండు ఒకటే అనమాట. మా షేర్ ఖాన్ మా బంటోడు. ఒక్కసారి పంజా దెబ్బ పడిందంటే అవతల కొద్ది కోలుకోవడం టైం పట్టేస్తుంది. ప్రజెంట్ ఈ సమయంలో ఇది బయట ఎంత ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. సో మిమ్మల్ని అడుగుతున్నాను, ఇప్పుడు దీని కాస్ట్ ఎంత ఉంటుందని. ఒక్కసారి నేను మాట ఇచ్చానంటే మాట వెనక్కి తీసుకోను. ఆల్రెడీ నేను చెప్పేశాను దీన్ని ఎంతకి మన వాళ్ళకి ముందు ముందు ఇవ్వబోతాను అనేది. నెక్స్ట్ నుంచి మన దగ్గర షేర్ ఖాన్లు ఎలా కనపడతాయో అలాగే మన బంటుగాడి పిల్లలు కూడా కనపడతాయి ఎక్కువ శాతం. వెంకీ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, నీ దరిద్రం ఎలా ఉందంటే దొరక దొరక ఫుడ్ దొరికితే నీ కాలో నీ చెయ్యే తగిలేది నేలపాలు అయిపోద్ది అన్నట్టు. ఈ చూడండి, ఫీడేస్తుంటే స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి నా కాలు కింద పడి కాలు ఎరగొట్టుకుంది. అట్లా ఉంటుంది మనతోని. ఇంతవరకు జాగ్రత్తగా పెంచుకొని ఇలా చేస్తే అబ్బా ఆ రోజు ఆ ఫీలింగ్ చూడాలి, ఎందుకురా ఎవరి మొహం చూసారా పొద్దున్న అనుకున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ ఇయర్కే ఇచ్చేద్ది అనుకున్నాను, బట్ మనకి నెక్స్ట్ ఇయర్కి వచ్చేలాగా ఉంది. దాన్ని మన బంటికాడికా షేర్ ఖాన్కా మీరే చెప్పండి దేనికి కలపాలనేది. ఫ్రెండ్స్, కొంతమంది ఎలా ఆలోచిస్తున్నారంటే చూడడానికి హైట్ ఉందా, మంచి కలర్ ఉందా, రిచ్ వాటమా, తోక పొడుగ్గా ఉందా, ఇవన్నీ ఓకే. కానీ అసలు ఫస్ట్ దీనికి ఉండాల్సిన క్వాలిటీ దాని స్కిల్. ఈ మాట ఎందుకు చెప్పానంటే స్టార్టింగ్లో దీన్ని చూసినప్పుడు కొంతమంది ఏంటన్నా ఇది ఇంకా ఉందా నీ దగ్గర, ఇచ్చేయకుండా వేస్ట్ అని చాలా రకాల మాటలు అయితే వచ్చినాయి. కావాలంటే దీన్ని స్టార్టింగ్ తెచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీరే ఒకసారి చూసి చెక్ చేసి చెప్పండి. జెన్యూన్గా వెళ్ళే ఒక పర్సన్ ఒక మంచి కోడి ఇద్దామన్నా కూడా వాళ్ళ కంటికి ఇంపుగా లేదని మంచి కోడిని వదిలేసుకుంటున్నారు కొంతమంది. ఈ కోళ్ళ విషయంలో కనీసం సెవెంటీ పర్సెంట్ అయినా అవగాహన లేకపోతే ఖచ్చితంగా మోసాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నేను మొదట్లో చెప్పిన ఆ కొంతమంది పై పైన చూసి సూపర్ అని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఎవరిదాకా ఎందుకు, ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి. స్టార్టింగ్ ఇది నేను తీసుకునేటప్పుడు మీరు చూసినట్టే నేను కూడా చూసి ఏమీ నచ్చలేదు, బాగాలేదు అనుకున్నాను. అతను మరీ మరీ చెప్పాడు అనమాట, అయితే నీ కోడి గురించి ఏం తెలియదని. తర్వాత అర్థమైంది, పై పై సోకులు చూసి మురిసిపోకూడదు, లోన చాలా ఉంటుంది. తొందరపడి తెచ్చేసుకోకూడదు, తెచ్చిన తర్వాత బాధపడకూడదు. అక్కడే ప్రతిదీ మనం జాగ్రత్తగా చెక్ చేసుకొని మనకి లైఫ్ ఉంటుంది. I mean నాలాగా పెంచుకోవాలి బ్రీడింగ్ పర్పస్ కోసం. సెలక్షన్ బాగుంటే డెఫినెట్గా ముందు ముందు వీటి ద్వారానే అలాగా స్టెప్ బై స్టెప్ మనం ముందుకెళ్తూ ఉంటాము. జాగ్రత్తగా చూసి కొనేది ఒక ఎత్తు అయితే, వీటిని మళ్ళీ పిల్లల్ని జాగ్రత్తగా తీపిచ్చి వాటిని బతికించుకొని పెంచడం అనేది ఇంకో ఎత్తు అనమాట. ఇక్కడ చాలామంది చాలా రకాలుగా వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఉంటారు. సో నేను చెప్పేది కూడా అదే ఫ్రెండ్స్, ఎవరో చెప్పింది కాదు. ముందు మీరు స్టార్ట్ చేస్తే దాంట్లో ఉండే ప్లస్ are minus ఏంటి అనేది మీకు అర్థం అవుతుంది. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, నేను చెప్పేది నాలాగా పెంచుకోవాలని చిన్నవాళ్ళ గురించి మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.